హాయ్ హలో అండి, welcome back to my channel Fathima's Kitchen Flavors అండి. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే మిరియాల చారు అండి. చాలా సింపుల్ చేసుకోవడం. దానికి కొంచెం అల్లం, వెల్లుల్లి, ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, ఒక స్పూన్ కందిపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి. మిరియాలు యాడ్ చేసుకున్నాము, అవి కూడా ఘాటుకుంటే చూసి వేసుకోండి. ఎండుమిర్చి అనేది అది పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చాగా వేసుకోండి. మిక్సీలో దంచుకున్నా పర్లేదు, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి మీకు కావాల్సినన్ని వాటర్ పోసుకోండి. అందులో హాఫ్ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఓ 5 మినిట్స్ తర్వాత వాటర్ మరుగుతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. ఇందులో యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ బాగా మరగనివ్వండి. ఈ ఫ్లేవర్స్ అనేవి బాగా వాటర్కి బాగా పట్టేటట్టు. చికెన్ ఫ్రై, ఆలూ ఫ్రై, మిరియాల చారు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. చింతపండు వద్దు అనుకుంటే ఒక 2 స్పూన్స్ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి. అందులోనే ఇలా బాగా మరగనివ్వండి 10 to 15 minutes వరకు. తర్వాత ఒక స్టెయినర్ తీసుకొని స్టెయినర్ సహాయంతో వడగట్టుకోండి. చాలా డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. దీంతో అన్నం అనేది డైజెషన్కి, మెయిన్ డైజెషన్ కోసం చాలా హెల్ప్ అవుతుందండి. వడగట్టుకున్న తర్వాత పోపు వేసుకుందాం. ఇప్పుడు దానికి ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని దొరికితే ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అనేది కరివేపాకు యాడ్ చేసి తాలింపు వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్టీ అండ్ హెల్తీ అయిన మిరియాల చారు రెడీ అండి. Thanks for watching అండి. Bye bye.